ఈ pesara dosa ఏంటి భయ ఇంత ఉంది? దోశ చూస్తేనే ఇంత ఉంది అంటే మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దామా? హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. మన ఫాలోవర్స్ లో ఒకళ్ళు ఈ టిఫిన్ సెంటర్ కి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుందంటే ఈ రాఘవ టిఫిన్ సెంటర్ అయితే వచ్చేసాను భయ్యా. ఈ హోటల్ లొకేషన్ వచ్చేసి మన పేరాల చిన్నరథం సెంటర్ లోని మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. ఈ రాఘవ టిఫిన్ సెంటర్ కి వెళ్ళగానే ఫుల్ క్రౌడ్ తో ఈ హోటల్ అయితే ఫుల్ అయిపోయి ఉంది భయ్యా. నా అదృష్టం అనుకుంటాను, అప్పుడే వేడి వేడి ఇడ్లీ అయితే వచ్చేసాయి భయ్యా. మీలో ఎంత మందికి ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ తినడం అంటే ఇష్టం? కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసేయండి లేట్ చేయకుండా. అలానే మన software Sunny vlogs and YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ్యా. నేను ఇంకా లేట్ చేయకుండా సింగిల్ ప్లేట్ ఇడ్లీ అయితే తీసేసుకున్నాను. అందులో చట్నీతో పాటు కొంచెం పూరి కర్రీ కూడా వేసి ఇచ్చేశారు భయ్యా. ఈ ఇడ్లీ అయితే చూడడానికి పెద్దదిగా, పట్టుకుంటే మెత్తగా ఉన్నాయి. ఇంకా తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ pesara dosa చూడడానికి పెద్దదిగా ఉందని అది కూడా తీసుకున్నాను. దీని టేస్ట్ కి ఎవరైనా గానీ పక్కాగా అదుర్సనాల్సిందే, అలా ఉంది భయ్యా ఈ pesara dosa టేస్ట్ అయితే. ఈ రాఘవ టిఫిన్ సెంటర్ ఓనర్ మనసు పెద్దది అనుకుంటాను. వీళ్ళ దగ్గర ఉండే ఏ ఐటమ్ అయినా గానీ పెద్దదిగానే ఉన్నాయి, మంచి క్వాలిటీ అలానే క్వాంటిటీతో. మీరు కూడా ఒకసారి వచ్చి తినేసేయండి భయ్యా. నెక్స్ట్ ఏ లొకేషన్ లో ట్రై చేయాలో అది కూడా కామెంట్ చేసేయండి. మరొక క్రేజీ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.